Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆధునిక భారతీయ తత్వవేత్తల్లో వివేకానందునిది ఒక విశిష్ట స్థానం. ఆయన ప్రధానంగా యోగి అయినా హఠయోగి కాదు. ఆయన భావన రాజయోగం. ఆయన అనుసరించింది రాజయోగం. రాజయోగం అంటే ఇబ్బందులలో, బాధలలో ఉన్నటువంటి సాటి మనిషికి సేవ చేయటమే రాజయోగం. యోగాలలో మహత్తరమైంది రాజయోగం. మానవ సేవయే మాధవ సేవ అనేది దీని యొక్క భావన. వివేకానందుని యొక్క భావాలలో అత్యంత ప్రధానమైంది, ప్రపంచం దృష్టిని విశేషంగా ఆకర్షించింది ఆయన యొక్క విశ్వ మత భావన. దాన్నే యూనివర్సల్ రిలీజియన్ అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. వివేకానందుని యొక్క దర్శనానికి మతమే పునాది. అయితే అది ఏదో ఒక మతాన్నో విశ్వాసాన్నో తలకెత్తుకున్నట్టుది కాదు. ఆయనలాగే ఆయన మతం కూడా విశ్వ మానవాళికి చెందింది. ఆయన విశ్వ మత భావన దేశ విదేశాల్లో ఎంతో ప్రాచుర్యం పొందింది. అయితే వివేకానందుడు నూతన మత ప్రవక్త కాదు. ఆయన సాధించింది విభిన్న మతాల మధ్య ఏకత్వం మాత్రమే. ఇదే ఆయన మత సమైక్యతలో ప్రత్యేకత. ఆయనది జగదభిన్న దైవవాదం. ఆయన దృష్టిలో అన్ని మతాల సారాంశం ఒకటే. ఏ జాతి జీవితానికైనా మతమే పునాదిగా ఉంటుందని ఆయన భావం. చారిత్రక కాలంలో ప్రపంచంలో, ముఖ్యంగా భారతదేశంలో పుట్టి పరిఢవిల్లిన అనేక మతాలు కేవలం పైకి మాత్రమే భిన్నాలుగా కనిపిస్తాయని, అంతర్గతంగా అవి ప్రతిపాదించే అంతిమ సత్యం, అల్టిమేట్ రియాలిటీ ఒకటేనని ఆయన భావం. కొందరు ప్రచారం చేసినట్టుగా విభిన్న మతాల మధ్య వైరుధ్యం అంత తీవ్రమైందేమీ కాదని ఆయన ఉద్దేశ్యం. ప్రపంచ మతాలు ఎన్నటికీ కలుసుకోనంతగా విడిపోయి లేవు అని అంటారు ఆయన. ముఖ్యంగా భారత మత సాంప్రదాయం ఏ ఒక్క మతానికో చెందింది కాదని, అది అనేక మతాల సంఘటిత లబ్ధం, అంటే కాంపోజిట్ ప్రొడక్ట్ అని ఆయన అభిప్రాయం. శంకరుని అద్వైతం, రామానుజుని భక్తి మార్గం, బౌద్ధమత మానవతా దృక్పథం దీనిలో సుమేళనమయ్యాయి. అలాగే బౌద్ధ హృదయం లేకుండా హిందూ మతం లేదు, హిందూ మతం లేకుండా బౌద్ధ ధర్మం లేదు అని ఆయన వ్యాఖ్యానించారు. అలాగే ఆయన శంకరాద్వైతాన్ని అనుసరించిన రామానుజుని మార్గంలో వైశిష్ట్యాన్ని బహుధా ప్రశంసించారు. శంకరాద్వైతం తార్కిక పునాదులపై ఆధారపడి సాగుతుందని, అయితే అది అందరికీ అందదని, అటువంటి ఉన్నత సత్యాన్ని అందరికీ అందించిన ఘనత రామానుజునికి దక్కుతుందని ఆయన భావించారు. ఆ విధంగా ఆయన భారతీయ మతాలను పరస్పర పరిపూరకాలతో సమన్వయం చేసి చూపించారు. ఫలితంగా భారతదేశంలో గుడ్డిగా సాగుతున్నటువంటి వాద వివాదాలు ఎన్నో సమసిపోయాయి. భారతీయ మతౌన్నత్యాన్ని, సామరస్యపూర్వక దృక్పథాన్ని వివేకానందులు వెనికి లాగి చూపించారు. అందుకే ఆది నుంచి భారతీయ మత విభేదాలను ఉగ్గడించి కలహాలను రేకెత్తించడం ఆత్మహత్య సదృశమని హెచ్చరించారు. ఆయన దృష్టిలో అన్ని మతాల యొక్క లక్ష్యం ఒకటే. ఏ మతమైనా సరే మానవాభ్యుదయానికి దోహదం చేయాలని, లేనిచో అది మతమే కాజాలదని ఆయన తీర్పు. మతం అంటే కబుర్లు కాదు, సిద్ధాంతరాద్ధాంతాల చర్చ అసలే కాదు. పరిపూర్ణంగా తాను నమ్మిన స్థితిలోకి ఆత్మ మారటమే అవసరం. వారి దృష్టిలో అన్ని మతాల గమ్యస్థానం కేవలం బ్రహ్మమే. కేవలం ఆ కేవల బ్రహ్మ శివుడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, క్రైస్ట్ కావచ్చు, అల్లా కావచ్చు, బుద్ధ కావచ్చు.
తెలిసి కానీ తెలియక కానీ ఏ మతమైనా ఈ వైపు పయనం చేయాల్సిందే. విభిన్న మతాలలో ఉన్న ఈ లక్షణమే సరిగ్గా అన్ని మతాలను కూడా ఐక్యం చేసేస్తుంది. అందుకే ఆమోదయోగ్యమైనటువంటి ఈ సార్వత్రిక మతం ఆధ్యాత్మికతను, ఉద్వేగాన్ని, కర్మను, అనుభూతిని చాలా చక్కగా సమతౌల్యంలో ఉంచుతుంది. మత స్వాతంత్ర్యం. మత స్వాతంత్ర్యం విషయానికి వస్తే వివేకానందుని యొక్క అభిప్రాయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. అందరినీ తనలోకి ఆహ్వానించగలిగేదే విశ్వజనీన మతమని వివేకానందుని యొక్క భావన. ప్రతి మతానికి సహనం అవసరం. సహనం అంటే పరస్పర భావాలను అంగీకరించడం. ఇతర మతాల భావాలను అంగీకరించిన వారికి చర్చ్ అయినా, గుడైనా, మసీదైనా ఒక్కటే, అన్నీ పవిత్ర స్థలాలే. వివేకానందుని యొక్క సార్వజనీన మత భావన విభిన్న మతాల వైవిధ్యాన్ని, ప్రత్యేకతని గుర్తిస్తుంది. మతాల మధ్య వైవిధ్యంతో కూడిన సహిష్ణుతను అవసరం ఉంటుంది. ప్రపంచంలో మతాలన్నీ కలిసిపోవాలని ఆయన కోరుకోలేదు. అది ఆచరణయోగ్యం కూడా కాదు. ప్రతి వ్యక్తి కూడా తన స్వమతానికి త్రికరణ శుద్ధిగా అంకితం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఒక క్రైస్తవుడు మంచి క్రైస్తవుడు కావాలి, ఒక హిందువు మంచి హిందువు కావాలి, ఒక మెథడిస్ట్ మంచి మెథడిస్ట్ కావాలి, ఒక బుద్ధిస్ట్ మంచి బుద్ధిస్ట్ కావాలి అని ఆయన ప్రపంచ సర్వమత సమ్మేళనంలో ఉద్ఘాటించారు. మతాలు విభిన్న మార్గాలు అనుసరించినప్పటికీ లక్ష్యం ఒకటే అనేది ఆయన యొక్క నిర్ధారణ. మతాలు వాటి తెగల మధ్య ఉన్న ఘర్షణ కేవలం బాహ్యమైంది మాత్రమేనని ఆయన భావన. ప్రతి మతం ఏదో ఒక లక్షణంపై దృష్టి కేంద్రీకరించి అదే సత్యం అంటుంది. ఇలాంటి విశేష లక్షణాలను సేకరించి సమన్వయపరిచేదే ఆయన విశ్వజనీన మత భావన. ఉదాహరణకు ఇస్లాం సోదరభావాన్ని, క్రైస్తవం ఆత్మశుద్ధిని, హిందూ మతం ఆధ్యాత్మికతను ప్రధానంగా భావిస్తాయి. బహిరంగంగా వీటి మధ్య పొంతన లేనట్టుగా కనిపిస్తుంది. కానీ నిజానికి భావాలన్నీ కూడా మానవాళి అభ్యున్నతికి దోహదం చేసేవే. ఇక విజ్ఞాన శాస్త్రంతో మతానికి సమన్వయం చాలా అవసరమని వివేకానందుని యొక్క భావన. వివేకానందుడు విశ్వజనీన మతానికి విజ్ఞాన శాస్త్రానికి అద్భుతమైన సమన్వయం సాధించారు. మతం, విజ్ఞాన శాస్త్రం సమావేశమయ్యి కరస్పర్శ గావించాలి అని పిలుపునిచ్చాడు. మతాన్ని నుంచి మూఢనమ్మకాలు, ఉద్వేగ అతిశయాలను, శాస్త్రం నుంచి తీవ్రత అంటే హార్ష్నెస్ని తొలగించగలిగితే ఒక సంతృప్తికరమైనటువంటి ప్రాపంచిక దృక్పథాన్ని ఆవిష్కరించవచ్చని ఆయన యొక్క అభిప్రాయం. మానవ సేవయే మాధవ సేవ. ఇంతకుముందు చెప్పినట్టుగా వివేకానందులు హఠయోగి కాదు, ఆయన రాజయోగి. హఠయోగి అంటే రకరకాల ముద్రలు, యోగాసనాలు వేస్తూ శరీరాన్ని ఒక పద్ధతిలో తీర్చిదిద్దే విధానమే హఠయోగం. కానీ వివేకానందునిది హఠయోగం కాదు, ఆయనది ప్రధానంగా రాజయోగం. రాజయోగం అంటే మానవ సేవయే మాధవ సేవ వారి యొక్క మోటో. వివేకానందుని మతానికి మానవుడే కేంద్రం. ఆయన మతం మానవ అభ్యున్నతి చుట్టూ తిరుగుతుంది. మతం మానవ సేవలోనే అభివ్యక్తం కావాలని ఆయన యొక్క నిర్ణయం. స్వర్గంలో అమర సుఖాలను ప్రసాదించే దైవం మీద నాకు నమ్మకం లేదు అని ఆయన అంటారు. ఆక్రందించే మానవులని దేవుళ్ళుగా స్వీకరించండి, వారికి సేవ చేయటయే అత్యుత్తమ మతంగా భావించండి. పేదవాని యొక్క నోటికి రొట్టె ముక్క అందివ్వలేని మతం మతం కాదు. నా దేశంలో ఆకలితో అలమటించే కుక్క అయినా ఉన్నంతవరకు నా మతమంతా వాటికి ఆహారం సమకూర్చటానికే అని ఆయన ఎంతో ఉద్వేగంతో ప్రకటించారు. ఇక పోతే శ్రమైక జీవన సౌందర్యం. వివేకానందుని దృష్టిలో ప్రతి మనిషి కూడా తనని బలహీనపరిచే అంశం ఏదైనా ఉంటే దానిని హీనంగా భావించి తిరస్కరించాలి. తనను తాను ఎప్పటికప్పుడు శక్తివంతుని చేసే ప్రతి అంశాన్ని పరిగ్రహించాలి. అలా పరిగ్రహించి మనిషి శక్తిశాలిగా, మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలుగుతాడు. ప్రతి మనిషి కూడా కష్టపడడం ద్వారా తన జీవితంలో ఉన్నతమైనటువంటి గమ్యాల వైపు పయనం సాగించాలి అనేది ఆయన యొక్క భావన. మన యొక్క స్థితి ఎలాంటిదైనా కావచ్చు, మన నేపథ్యం ఎలాంటిదైనా కావచ్చు, మన కాళ్ళు బురదలో ఉన్నప్పటికీ మన యొక్క చూపులు ఎప్పుడూ ఆకాశం వైపే ఉండాలి. ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించే విధంగానే మన దృక్పథం అంతా ఉండాలని ఆయన కోరుకుంటారు. ఆయన ఎప్పుడు కూడా విధ్వంసాన్ని సమర్థించలేదు. ఆయనది పూర్తిగా నిర్మాణాత్మకమైన వైఖరి, కన్స్ట్రక్టివ్ వే. విధ్వంసం జరిగినప్పటికీ కూడా తిరిగి కన్స్ట్రక్టివ్ వే అంటే నిర్మాణాత్మకమైన దృక్పథంలోకి, నిర్మాణాత్మకమైన దృష్టి వైపుకి మనం పయనం సాగించాలి. అది అనంతంగా సాగిపోవాలి, పది మందికి కూడా అది ఆదర్శప్రాయం కావాలి అనేది ఆయన యొక్క భావన. అందువల్లే భారత జాతికి నా హితవు అంటూ ఆయన భారతదేశంలో ఉన్నటువంటి యువకుల్ని ఎంతో ఉత్తేజపరచడం జరిగింది. ఆయన ప్రసంగాలు ఇప్పటికీ ఒక భారతీయ యువతరానికే కాదు, ప్రపంచ యువతరానికే అత్యద్భుతమైనటువంటి సందేశాలుగా మనం భావించవచ్చు. అయితే ఆయన చెప్పినటువంటి భావాల్లో ఆయన మతంలో ప్రధానమైనది ఏ పని చేసినప్పటికీ కూడా అత్యద్భుతమైనటువంటి నైపుణ్యంతో, పరిశుద్ధమైనటువంటి అంకిత భావంతో పని చేయాలి అనేది ఆయన యొక్క భావన. ఆ రకంగా చేసినప్పుడు మాత్రమే భారతదేశం, భారత జాతి ముందుకు వెళ్ళగలుగుతుంది అనేది ఆయన భావన. ఉదాహరణకి నీకు ఒక రైల్వే ప్లాట్ఫామ్ని శుభ్రం చేసే పని అప్పచెప్పినప్పుడు ఆ పని ఎంత చక్కగా చేయాలంటే మరి ఎవరూ కూడా అంతకు మించి అద్భుతంగా చేయలేనంత చక్కగా ఆ పని చేయాలి, ఆచరించి చూపాలి అనేది ఆయన యొక్క భావన. పనిలో ఉచ్చనీచాలు అనేవి లేవు. ఏదైనా సరే పని అంటే పని. దాన్ని చక్కగా నిర్వర్తించినప్పుడే మనకి ఆత్మగతమైనటువంటి పురోగతి, శారీరకమైన భౌతికమైనటువంటి అభ్యున్నతి సాధ్యమవుతాయని, ఈ రకమైనటువంటి పేదరికం, ఆత్మన్యూనత ఇలాంటి అంధవిశ్వాసాల నుంచి కూడా బయటపడి జాతి ముందుకు వెళ్ళే అవకాశం ఉందని ఆయన యొక్క భావన. మరి వివేకానందుడు ప్రతిపాదించింది ఏదైనా ఒక నూతన మతమా అంటే కాదు. ఆయన ప్రతిపాదించింది ఒకానొక నూతన జీవన విధానం. దానికి మతం, దేవుడి పట్ల విశ్వాసం దానికి పునాదిగా ఉన్నాయి. తాను సూచించినటువంటి విశ్వజనీన మతభావన ఇప్పటికే ఉందని, అందుకై నూతన మత స్థాపన అవసరం లేదని, ఉన్నదాని నుంచే మనం మంచిని పరిగ్రహించి మన యొక్క ఆత్మ సంస్కారానికి ప్రయత్నం చేయాలని ఆయన భావన. నీ చుట్టూ చీకటి అలుముకున్న నీ మనసులో జ్ఞానమనే జ్యోతిని వెలిగించుకో, ఆ కాంతిలోనే ముందుకు ప్రయాణం చెయ్యి అని వివేకానందులు పదే పదే ఉద్ఘాటించారు. ఈ విధంగా ప్రపంచమంతటా పర్యటించిన అనుభవంతో శ్రీ వివేకానంద సర్వజన సమ్మతమైనటువంటి విశ్వజనీన మతభావనకు అంకురార్పణ చేశారు. మానవాళి సమస్యలకు చక్కని పరిష్కార మార్గం చూపించారు. ఆయనది ప్రధానంగా జగత్ అభిన్న దైవవాదం. వారి యొక్క చివరి భావన ఏమిటంటే, భారతదేశమే నా మతం, భారతదేశమే నా జీవితం, భారతదేశమే నా శైశవపు ఊయల, భారతదేశమే నా యవ్వనపు ఆనందారామం, భారతదేశమే నా వార్ధక్యపు వారణాసి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.